TV4 telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో జూలై 10వ తేదీన కార్మికులు డిమాండ్స్ రోజు సందర్భంగా మాసాయిపేట మండల కేంద్రంలో సిఐటియు కార్మికులు కనీస వేతనాలు పెంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. వారు మాట్లాడుతూ ప్రస్తుతం చాలీ చాలని వేతనాలతో జీవనం సాగిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు ప్రభుత్వం వెంటనే స్పందించి కార్మికులందరికీ కనీస వేతనం 26,000 రూపాయలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని, 73 షెడ్యూల్ పరిశ్రమల జీవోలను సవరించి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాసాయిపేట మండలం సిఐటియు మాసాయిపేట మండల అధ్యక్షులు నాగరాజు, ఉపాధ్యక్షులు కిషన్, నరసింహులు, శివకుమార్, యాదగిరి, మంజుల, రామమ్మ పాల్గొన్నారు.
మాసాయిపేట మండలము గ్రామ పంచాయతీలము మేము అన్ని మాట్లాడుతుంటే మేమనగా మాకు జీతాలు సరిపోతలేవు. మీ జీతాలు ఇస్తే గవర్నమెంట్ జీతాలు సరిపోతలేవు మాకు. ఎందుకంటే ఈ సిఆర్టు మేము 10-15 ఏళ్ళ కూడా పని చేస్తున్నాము. మాకు ఒక 26,000 మాకు పైసలు మన వేతనాలు పెంచాలని మేము ఈ గ్రామ పంచాయతీలము మాట్లాడుతున్నాము. మాసాయిపేట మండలం కూడా మాసాయిపేట ఉండగా కూడా మాకు ఏమీ లాభం చేయలేదు, మాకు ఏమీ కూడా అది చేయలేదు. మాకు మళ్ళా మున్సిపాలిటీ కూడా వాళ్ళకి చెప్పుకునే జీతాలు మాకు తక్కువ ఉన్నాయి. మేము కూడా కరెక్ట్ చేస్తలేము వాళ్ళ లెక్క. ఎవరైనా ఇని మాకు కలెక్టర్ తనకి పోయినాము, ఏది మాకు ఫలితం లేదు. ఏమరాతానికి పోయినా ఏం ఫలితం లేదు. ఎవరైనా అడుగుతున్నాం, అంత పెద్ద మనుషులను అడిగినా మాకేం లాభం లేదు. ఆ మున్సిపాలిటీ ఏం చేస్తారు, మేమేం పని చేస్తున్నాము? మీరు దీన్ని వెంటనే మాది మాట అందుకొని మీరు వెంటనే మాకు ఏదో చెల్లించాలని మేము అందరము ఒక గ్రామ పంచాయతీలో మాట్లాడుతున్నాము. మేము పొద్దున 5 గంటలు వేసి 5 గంటల దాకా పనులు చేస్తున్నాము. మేము ఒక నెల బంద్ చేసినాం అనుకో, ఊరంతా కంపులేస్తారు సార్. మీరు మా మాటలు విని వెంటనే చెల్లించి మాకు ఏదో 26,000 మాకు పెంచాలని మేము కోరుతున్నాం గవర్నమెంట్ని.